ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకిచ్చిన హామీల అమలుపై రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఖచ్చితమైన సమాధానం చెప్పాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు. శుక్రవారం సాయంత్రం గోదావరిఖనిలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు కాలం గడుస్తున్నా ప్రజలకిచ్చిన హామీలను అమలుపరచడం లేదని ఆరోపించారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు కాలేదని, వృద్ధులకు 4000 పెన్షన్, మహిళలకు నెలకు 2500, విద్యార్థులకు స్కూటీలు, రైతు భరోసా పెంపు లాంటి హామీల అమలు కోసం ప్రజలందరూ ఎదురు చూస్తున్నారని అన్నారు. ఈ ప్రాంతానికి మొట్టమొదటిసారిగా వస్తున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హామీలపై ఖచ్చితమైన సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. కాగా రామగుండం అభివృద్ధి కోసం తొలి సీఎం కేసీఆర్ కోట్లాది రూపాయలు వెచ్చించడం జరిగిందన్నారు. నవనిర్మాణ సభ ఏర్పాటు చేసి అప్పటి రాష్ట్ర మంత్రి వర్యులు కేటీఆర్ ద్వారా IT park, Antargaon మండల కేంద్రంలో 100 ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్కులకు శంకుస్థాపన చేయించామన్నారు. గత ప్రభుత్వ హయాంలో మంజూరైన అభివృద్ధి పనులను కొనసాగించాలని సూచించారు. రామగుండంలో విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు కోసం సన్నాహాలు చేయడం సంతోషకరమైన విషయమని, జెన్కోలో పనిచేస్తున్న ఉద్యోగుల కోరుకునే విధంగా జెన్కో ద్వారా విద్యుత్ ప్లాంట్ నిర్మాణం చేపట్టాలని కోరారు. స్థానిక తిలక్ నగర్లో నిరుపయోగంగా ఉన్న స్కూల్ భవనాన్ని ఉపయోగంలోకి తీసుకురావాలని 2019లోనే సింగరేణి యాజమాన్యాన్ని కోరినట్లు చెప్పారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం ఉప ముఖ్యమంత్రి నిధులను ప్రకటించాలని డిమాండ్ చేశారు.
తొలిసారిగా రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి వస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ఆనాడు మీరు ఎన్నికల సమయంలో ఈ ప్రాంతానికి భరోసా యాత్ర పేరిట వచ్చినప్పుడు అనేక హామీలు ఇచ్చిండ్రు. ఆ హామీలలో ఇలా ఒక్కటి కూడా నెరవేరలేదని ఇలా ప్రజలందరూ కూడా ఇలా మిమ్మల్ని ప్రశ్నించేటువంటి పరిస్థితి ఇలా మీ పర్యటనలో కనిపిస్తూ ఉన్నది. మహిళలకు ఇస్తా అన్నటువంటి 2500 రూపాయలు మరి ఇవ్వాలని ఇలా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 4000 రూపాయలు వృద్ధులకు ఇస్తా అన్నటువంటి పెన్షన్ను ఇలా 4000 రూపాయలు ఎప్పుడు ఇస్తారు అనేది కూడా ఇలా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతు భరోసా ఇప్పటి వరకు వాటి ఊసే లేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆనాడు ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చేసినటువంటి ఆ సందర్భంలో మీరు అందరికీ కూడా రుణమాఫీ చేస్తామని అన్నారు. మరి ఇలా పెద్దపల్లి జిల్లాలో రుణమాఫీ రానటువంటి రైతులందరూ కూడా ఇలా మిమ్మల్ని ప్రశ్నించడానికి సిద్ధపడుతూ ఉన్నారు. ఇలా మీరు ఇక్కడికి వస్తున్న సందర్భంలో రుణమాఫీ పైన స్వచ్ఛమైనటువంటి ఇలా స్పష్టమైనటువంటి ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతాంగం పక్షాన అనేక పోరాటాలు నడుస్తూ ఉన్నాయి. ఆ పోరాటాలకు మీరు సరి అయినటువంటి రీతిలో మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ప్రాంతంలో IT park నెలకొల్పడం కోసం కేటీఆర్ గారు ఫౌండేషన్ వేసిర్రు, దాని మీద మీరు సమాధానం చెప్పాలి. ఇలా ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆనాడు మేము ప్రారంభం చేసినాం. వాటన్నింటినీ ఇలా బ్రేక్ అయినాయి, ఇలా పనులు కొనసాగడం లేదు. ఆ పనులను కొనసాగించేటువంటి దిశగా మీరు ఇలా ఈ ప్రాంతానికి వస్తున్నప్పుడు మీరు తప్పకుండా వాటిని మీద స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఈ విలేకరుల సమావేశంలో మాజీ జెడ్పీటీసీ ఆముల నారాయణ, కార్పొరేటర్ గాదం విజయ, బొడ్డు రవీందర్, మెతుకు దేవరాజ్, పిల్లి రమేష్, చల్లగరుగుల మొగిలి, నూతి తిరుపతి, తోకల రమేష్, సట్టు శ్రీనివాస్, గుంపుల లక్ష్మి, యాసర్ల తిమోతి, కోడి రామకృష్ణ, కిరణ్, కనకరాజ్, ఆవునూరి వెంకటేష్, రామరాజు, తిరుమల తదితరులు పాల్గొన్నారు.